AP Assembly లో కీలకమైన 3 ఫైనాన్షియల్ కమిటీలకు పోలింగ్ పూర్తి కావడంతో ఓటింగ్ జరుగుతుంది. Public account committee, public undertaking, estimates కమిటీల సభ్యుల కోసం పోలింగ్ నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన పోలింగ్లో కూటమి ఎమ్మెల్యేలంతా ఓటు వేశారు. ఈ ఎన్నికలను వైసీపీ బాయ్కాట్ చేసింది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి ఓటు వేయలేదు. దీంతో సాంప్రదాయాలకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వంలో వెళ్తుందని మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. పీఏసీ చైర్మన్ గా Bhimavaram Janasena MLA Anjibabu, public undertaking committee chairman గా Amadalavalasa TDP MLA Koona Ravikumar, estimate committee chairman గా మండపేట టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును ఎన్నుకుంటారని ప్రచారం జరుగుతుంది. AP Assembly లో కీలకమైన 3 ఫైనాన్షియల్ కమిటీలకు పోలింగ్ పూర్తి కావడంతో ఓటింగ్ జరుగుతుంది. Public accounts committee, public undertaking, estimates కమిటీల సభ్యుల కోసం పోలింగ్ నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన పోలింగ్లో కూటమి ఎమ్మెల్యేలంతా ఓటు వేశారు. ఈ ఎన్నికలను వైసీపీ బాయ్కాట్ చేసింది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినా ఓటు వేయలేదు. సాంప్రదాయాలకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వంలో వెళ్తుందని మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. పీఏసీ చైర్మన్ గా Bhimavaram Janasena MLA Anjibabu, public undertaking committee chairman గా Amadalavalasa TDP MLA Koona Ravikumar, estimates committee chairman గా మండపేట టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును ఎన్నుకుంటారని ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. AP Assembly లో కీలకమైన 3 ఫైనాన్షియల్ కమిటీలకు పోలింగ్ పూర్తి కావడంతో ఓటింగ్ జరుగుతుంది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సౌజన్య, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి పిఏసీకి సంబంధించినటువంటి సమావేశం కావడంతో కొంతవరకు కూడా ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ప్రతిపక్షం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పిఏసీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. వ్యూహాత్మకంగా ఎత్తుగడలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఏసీకి సంబంధించి ఎన్నికతో పాటు మరో రెండు కమిటీలకు సంబంధించినటువంటి ఎన్నికను బాయ్కాట్ చేస్తూ ఆఖరి నిమిషంలో నిర్ణయం తీసుకుంది. కీలకంగా ఈ ఉదయం నుంచి కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికతో పాటు పబ్లిక్ టేకింగ్ కి సంబంధించినటువంటి కమిటీ, అదేవిధంగా ఎస్టిమేట్స్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యుల ఎన్నిక కోసం పోలింగ్ జరుగుతుంది. ఈ రోజు ఉదయం సంబంధించినటువంటి ప్రక్రియను వైసీపీ అసెంబ్లీ కమిటీ జరుగుతున్నటువంటి పోలింగ్ కి సంబంధించి కూటమి ఎమ్మెల్యేలంతా దాదాపుగా ఓట్లు వేసేశారు. ఈ ఎన్నికలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాయ్కట్ చేసినటువంటి నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినా ఓటు వేయలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సంప్రదాయాలకి విరుద్ధంగా కూటమి ప్రభుత్వం వెళుతుందంటూ మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. చైర్మన్ గా భీమవరం జనసేన ఎమ్మెల్యే అంజిబాబుతో పాటు పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీకి సంబంధించి చైర్మన్ గా ఆమదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కోన రవిని, అదేవిధంగా estimate committee chairman Mandapeta TDP MLA Vegella జోగేశ్వరరావుని ఎన్నుకుంటారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈ కమిటీలకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా 164 మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ శాసనసభలో కూటమికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే దాదాపుగా అందరూ కూడా ఓటేశారు. బండారు శ్రావణి ఆమె ఇవాళ అసెంబ్లీకి హాజరు కాలేకపోవడం, కొన్ని అనివార్య కారణాల హాజరు కాలేదు. దీంతో ఆమె ఓటు వేయలేదు. దీంతో 163 మంది కూటమికి సంబంధించినటువంటి శాసనసభ్యులందరూ కూడా ఓటేశారు. ఇందులో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తో పాటు నందమూరి బాలకృష్ణ కూడా ఉన్నారు. మిగిలినటువంటి శాసనసభ్యులు అంతా కూడా ఓటు వేశారు. మొత్తం మీద ఈ రోజు అసెంబ్లీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఆఖరి రోజు కావడంతో పిఎస్సికి సంబంధించిన కమిటీలకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారింది. వైసీపీ ఏదైతే అదే ఎజెండా పైన పిఎస్సి సాంప్రదాయాన్ని కూడా ప్రభుత్వం కాలరాసి విమర్శిస్తూ శాసన మండలి సమావేశాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బైకాట్ చేసినటువంటి సిచ్యువేషన్. చీకటి రోజు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష హోదా లేకుండా ఎటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి నిబంధనలు పాటించినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వం తమ అధికారంలో చేపట్టిన తర్వాత ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీ కూడా లేదు కాబట్టి పిఎస్సికి సంబంధించినటువంటి అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ కి ఇచ్చేటువంటి అవకాశం లేదని ఇప్పటికే కూటమి ప్రభుత్వం టీడీపీ కూడా స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సునీత.